సరిగ్గా ఆరు నెలల కింద Thandel cinema release date press meet లో అల్లు అరవింద్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశాడు. అప్పుడు వాటిని పెద్దగా ఎవరూ పట్టించుకోలేదు, కానీ వాటి విలువ ఇప్పుడు తెలుస్తోంది. జనవరిలో సంక్రాంతికి వచ్చే వీలు ఉన్నా కూడా ఫిబ్రవరి మొదటి వారంలో తండేల్ సినిమా విడుదల చేశారు గీతా ఆర్ట్స్. దానికి కారణమేంటి అని అడిగిన మీడియా వాళ్లకు అల్లు అరవింద్ చెప్పిన సమాధానం విని ముచ్చటగా అనిపించింది. ఫిబ్రవరి మొదటి వారంలో తమ సినిమాను విడుదల చేయడానికి పెద్దగా కారణాలేమీ లేవు. ఫస్ట్ వీక్ అయితే ఆడియన్స్ దగ్గర డబ్బులు బాగా ఉంటాయి, అప్పుడే జీతాలు వచ్చి ఉంటాయి. కాబట్టి కుటుంబంతో పాటు సరదాగా ఒక వీకెండ్ సినిమాకి వెళ్ళాలి అనుకున్న టైంలో తమ సినిమా థియేటర్లలో ఉండేలా ప్లాన్ చేశామని చెప్పాడు అల్లు అరవింద్. నిజంగా ఆయన ప్లానింగ్ విన్న తర్వాత అందరూ షాక్ అయ్యారు. అనుభవం అంటే ఇదే కదా అనుకున్నారు. కాస్త ఆలోచించి చూస్తే అల్లు అరవింద్ చెప్పింది అక్షరాల నిజం. ఎందుకంటే నెల మొదట్లో జనాలకి జీతాలు వస్తాయి. ఒకవేళ సినిమాకి వెళ్ళాలి అనుకున్నా కూడా మరీ ఒకటి రెండు తేదీల్లో అయితే వెళ్ళలేరు. ఇంటి రెంట్, కరెంట్ బిల్, పాల బిల్ ఇలా సవా లక్ష ఉంటాయి. ఈ గోలలో పడి మొదటి వారం సినిమాకు వెళ్లే ఆలోచన కూడా ఎవరికీ రాలేదు. ఇదే సెకండ్ వీక్ అయితే సరదాగా అలా వెళ్ళి వస్తారు. తండేల్ సినిమాకు అదే హెల్ప్ అయింది కూడా. ఈ టాపిక్ ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే ప్రస్తుతం ఇప్పుడు కూడా ఇండస్ట్రీ ఇదే సిచ్యుయేషన్ లో ఉంది. సమ్మర్ సీజన్ అంతా మన వాళ్ళు ఖాళీగా వదిలేశారు. జూన్ మొత్తం క్రేజీ సినిమాలతో వస్తున్నారు. జూన్ పన్నెండున రావాల్సిన పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమా రావట్లేదు. ఈ సినిమా గ్రాఫిక్స్ వర్క్ ఇంకా పూర్తి కాకపోవడంతో ఎప్పుడొస్తుంది అనేది క్లారిటీ లేదు. అయితే సమ్మర్ హాలిడేస్ తర్వాత జూన్ సెకండ్ వీక్ లోనే స్కూల్స్ రీఓపెన్ అవుతున్నాయి. ఈ సమయంలో జనాల ఫోకస్ మొత్తం తమ పిల్లల స్కూల్స్ మీద, కట్టే ఫీజుల మీద, పుస్తకాల మీద పెట్టే ఖర్చు మీదే ఉంటాయి. ఈ నెల మొత్తం ఈ ఖర్చులకే సరిపోతుంది. ఈ ఒత్తిడిలో కనీసం సినిమా చూడాలి అనే ఆలోచన కూడా ఎవ్వరికీ రాదు. ఇలాంటి సమయంలో విడుదల చేస్తే చూస్తారా అనేది మిలియన్ డాలర్ ప్రశ్న. జూన్ ఇరవైన ధనుష్ కుబేరా సినిమా విడుదల కానుంది. అలాగే జూన్ ఇరవై ఏడున కన్నప్ప సినిమాతో వస్తున్నాడు మంచు విష్ణు. ఈ రెండు సినిమాల మీద ఈ స్కూల్స్ రీఓపెనింగ్ అదనపు ఖర్చుల భారం ఖచ్చితంగా పడుతుందేమో అనిపిస్తుంది. ప్రతిసారి కూడా జూన్లో సినిమాలు విడుదల చేయడానికి కాస్త ఆలోచిస్తారు మన నిర్మాతలు. దానికి కారణం కూడా ఇదే. అప్పుడప్పుడే ఓపెన్ అవుతున్న స్కూల్స్ కారణంగా ఖర్చులు భయంకరంగా పెరుగుతాయి. ఇలాంటి సమయంలో కొత్త సినిమాలు విడుదల చేస్తే చూడడానికి ప్రేక్షకుల దగ్గర డబ్బులు కూడా ఉండవు. ఆ కారణంగా ఓపెనింగ్స్ కూడా సరిగ్గా రావు. ఇప్పుడు ధనుష్ ఇలాంటి డేంజర్ గేమ్ ఆడుతున్నాడు. మరి కుబేరా సినిమాకు ఇవన్నీ దాటుకుని ఓపెనింగ్స్ వస్తాయా అనేది ఆసక్తికరంగా మారింది. జూలై నాలుగున విజయ్ దేవరకొండ కింగ్డమ్ సినిమాతో వస్తున్నాడు. అప్పటికీ పరిస్థితులు కాస్త చక్కబడతాయి కాబట్టి దీనికి ఓపెనింగ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎటొచ్చి జూన్ సినిమాలకు ఈ భారం బాగా పడబోతుంది. మరి దీని నుంచి ఆ సినిమాలు ఎలా బయటపడతాయనేది చూడాలి.